చెప్పల పిల్లి.
హలో ఎవ్రీవన్, ఈ video లాస్ట్ వరకు చూడండి. భద్రాచలం వెళ్ళేసి అట్లానే వెళ్తున్న దారిలో ఇదంతా, అలానే పెనుగంచిప్రోలు వెళ్ళాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది అసలు అక్కడికి వెళ్ళి ఏం చేస్తాము, ఎట్లా ఉంటాము. అక్కడ ఫైవ్ డేస్ జాతర చేస్తారు, మేము త్రీ డేస్ అయితే ఉన్నాము. ముందు రోజు ఇక్కడ స్టార్ట్ అయ్యి నైట్ భద్రాచలం వెళ్ళేసి అక్కడ నుంచి పెనుగంచిప్రోలు ఎన్టీఆర్ జిల్లా ఆంధ్రాలో ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళేసాము. ఇంకా ఇక్కడ భద్రాచలంలో ద గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు పక్కనంతా రాములవారి స్వామి విగ్రహాలు అవన్నీ వేస్తున్నారు. ఇంకా అట్లా చూసుకుంటే వీడియోస్ అయితే తీసుకుంటూ వెళ్ళిపోయాము గుడి లోపలికి. ఫోన్ ఎలో లేదని చెప్పారు, అందుకనే మేము బయట వరకే తీసాము. బయట గోదావరి రివర్ ఉంటుంది కదా, ఆ రివర్కి ఆ బ్రిడ్జ్ ఒకటి ఉంది, ఆ రివర్లో మేము స్నానాలు చేసామన్నమాట. అది అటు సైడ్ కనిపిస్తూ ఉంది కదా చెట్లు అటు సైడు, అదంతా గోదావరి. ఇంకా మేము దిగేసాక అక్కడ వెహికల్ పెట్టేసేసి మేము ఇంకా కోనేరులో మునగ అదే గోదావరిలో మునగడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా అదన్నమాట, అక్కడ నుంచి ఇట్లా ఉంటుంది వ్యూ అయితే. అదంతా గోదావరి, అక్కడక్కడ ఉన్నాయి వాటర్ అయితే ఎక్కువగానే లేవు. అక్కడికి వెళ్ళేసి మునిగేసి మేము ఇంకా గుడి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. చాలా బాగుంది.
D F N O P K N N O P P H R J.
ఇటు చూడు, ఇటు చూడు. One two three చెప్పు.
One, two, three, four, five, six, eight, nine, seven, nine. బండి వస్తుంది, దానం దానం జరగండి.
ఆగిన పాట ఎక్కండి చెప్పు.
తాగిన పాట ఎక్కండి.
ఇంకా రాదా?
పాప ఈటీషోల నో పాప.
టెల్లింగ్ లైస్ నో పాప.
ఢిల్లీలో నో పాప.
ఓపెన్ your mouth ఆహాహా.
Open open mouth ఆహా.
House in the house in the garden తర్వాత డాన్సింగ్ డాన్సింగ్.
Dancing.
ఇంకా వాడితో అలా కామెడీగా అలా గడిపేసేసాం. వాడు నాకు అల్లుడు అవుతాడు, అన్న కొడుకు. ఇంకా అట్లాగా వాడితో వాడి మాటలు ఎట్లా అనిపించాయి నాకు కమెంట్ చేయండి. ఇంకా తిరుపతమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాము.
Good morning everyone.
ఫ్రెండ్స్ అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారా? బాగున్నారా? సాంగ్ అనుకోవచ్చు.
ఏం చేయటానికి వచ్చారు సాంగ్ కాడికి?
సాంగ్ చూడడానికి.
సాంగ్ చూడ్డానికా? ఏ స్వామి?
అదిగా సాంగ్
అక్కడ ఉండే స్వామి.
చూడు, ఓ అదిగా సాంగ్.
అమ్మో, అక్కడ స్వామి ఉందంటే చూపిస్తున్నాడు.
తీసే డబ్బులా? ఏం తింటున్నావు?
నేను గుడ్డతో అయ్యా నేను గుడ్డతో జుట్టు పెట్టానయ్యా.
ఎవరు పూసారు? ఇట్రా, ఎవరు పూసారు పౌడరు?
మా అమ్మ పుట్టింది.
ఎందుకు పూసింది? ఈడు ఈడు ఇంకొకడు.
పాపం కూడా
ఇట్రా రే చిన్న, ఇట్రా చిట్టి, ఇట్రా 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 ఇట్రా. ఎవరు పూసారు పౌడరు? పౌడర్ ఎవరు పూసారు?
అమ్మ.
అమ్మా నువ్వు పూసుకోవాలా? ఇట్రా ఇట్రా ఇట్రా, పడిపోతావు పడిపోతావు పడిపోతావు. దా పొంగల్ పెట్టడానికి వెళ్దాం దా. అమ్మకి అమ్మకి అమ్మా ఊగుతున్నావా? పడతావు.
పురుగు, చిన్న పురుగు, పెద్ద పురుగు, చీమ,
చిన్న పురుగు, పెద్ద పురుగు, ఆ నక్క,
నక్క, ఎలుక, ఏనుగ, పిచ్చుక, పౌరు, నెమలి,
ఎలుక, ఏనుగ, పిసుక, పావురం, నెమలి, ఎల్ తెల్ల ఎలుక,
తెల్ల ఇరుక, నలుగు ఎలుక,
నల్ల ఎలుక, పాము,
పాము, పిల్లి, పిల్లి చెప్పల పిల్లి, పిల్లి, క్యాట్, క్యాట్, కోతి, బట్ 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 మంకీ,
సరే పిల్లి, క్యాటు, కోతి, పెద్ద మంకీ,
నోస్, ఇయర్స్,
ఇయర్స్ ఇవి,
ఇయర్స్,
ఐస్,
ఐస్,
టీత్.
టీత్, గడ్డం.
ఇంకా వాటితో అట్లా గడిపేసి మాకైతే ఫుల్ టైంపాస్ అయితే అయింది వాళ్ళతో, వాళ్ళ అన్న తమ్ముళ్ళతో. ఈ ఈ వ్యూ వచ్చేసి నైట్ టైం మా గుడిసెల దగ్గర నుంచి ఇంకా అట్లా ఉంటుంది. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిపోయాము. తిరుపతి అమ్మ తల్లి గోపయ్య స్వామి ఊరేగిన బండి అన్నమాట ఇది. ఆ బండి మీద పూలు డెకరేషన్ చేస్తుంటారు కదా, ఆ పూల కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట ఇక్కడంతా. అది మాకు ఇచ్చారన్నమాట. అంటే ఇసిరేస్తూ ఉంటారు కిందకి, అవన్నీ మేము క్యాచ్ పట్టేసి అట్లా.
దూడ నీడ, ఆ నీడ నుండి నాకు మెడిగిన కొంచెం దూడ, ఆ దూడ పెట్టింది పేడ, అది కిలో పేడ.
మిత్రమా, కవిత్వం అంటే పేడ కాదు, తోడా కాదు మిత్రమా. ఇది కవిత్వం అంటారు, దీన్ని పైత్యం అంటారు.
అయితే ఇంకా రాజా ఓహో నా మరదలా.
ఎలా రాశావు? అరే మిత్రమా, ఎక్కడ్రా మీ మరదలు? ఎక్కడా?
ఇక్కడ కాదు, మా ఊళ్ళో మా ఇంటికాడ మా దొరికిన బాబా ఎప్పుడు రాస్తా, బాబా ఎప్పుడు రాస్తావంటే దాని కోడి పడలేక మొదలు పెట్టా.
ఎలా మొదలు పెట్టావు?
ఓహో నా మరదలా.
ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పసుపు బండ్లు అయితే తిప్పుతా ఉన్నారు గుడి చుట్టూరు.
చాలే.
భార్య ఏడు వారాలు చక్కగా ఐదు వారాలు పూజలు చేసి ఇష్ట నియమలతోటి చక్కగా స్వామిని ఈ విధముగా ప్రార్థిస్తుంది.
ఇంకా ఎటు సైడ్ చూసినా కథలే వినిపిస్తున్నాయి. అందుకే మేము షాపింగ్కి అట్లా వచ్చేసాము. మేము షాపింగ్ చేసుకొని చూస్తా వెళ్తున్నాం. ఇంకా మళ్ళీ మేము కొట్టాల దగ్గరకు వచ్చేసాము. వచ్చేసాక ఏం జరిగిందంటే, మేమేదో మా పనిలో మేము ఉంటే వీళ్ళు వచ్చారన్నమాట. వీళ్ళు బురతాలు కొట్టుకుంటూ డోల్ సౌండ్ చేసుకుంటూ వీళ్ళు వచ్చేసారు. వచ్చిన వాళ్ళు డబ్బులు అడుగుతూ ఉంటారు. ఇంకా మేము అక్కడంతా ఉన్నాం కదా, ఇంక వెళ్ళి వెళ్ళి మా నాన్న వాళ్ళంతా ఆడుకుంటూ ఉంటే అక్కడ వచ్చేసి డబ్బులు అడుగుతూ ఉన్నారు వాళ్ళని. ఇంకా అది వినండి ఆ సౌండ్ గర్ర గర్ర గర్ర.
నాన్న చూడు.
ఇంకా వాళ్ళు మనీ ఇచ్చేవారు కదలట్లేదు, అందుకని ఇంకా వాళ్ళు మనీ ఇచ్చి పంపించారు. ఇంకా వెళ్తున్నారు అనమాట వేరే వాళ్ళ కొట్టాల దగ్గరికి, వేరే వాళ్ళని కూడా అడగడానికి. మా దగ్గరకు కూడా వచ్చారు. మా అమ్మ నేను గుడిసెలో ఉంటే ఇంకా వాళ్ళు ఇచ్చారు కదా, మా వాళ్ళే వాళ్ళు అని చెప్పాము. ఇంకా వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళంతా వెళ్తూ ఉన్నారు. ఇంకా చాలామంది అలాంటి వాళ్ళే, అంటే మనీ కోసం చాలామంది వస్తూ ఉంటారు. పెళ్లి కూతురిని చేసినట్టు ఇంకేదేదో రకరకాలుగా తీసుకొని వచ్చి మనీ అడుగుతూ ఉంటారు. ఇచ్చేసారు కదా, అందుకే వెళ్ళిపోతున్నారు. ఇంకా నెక్స్ట్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి వెళ్తున్నారు అనమాట. ఎటు వెళ్ళాలి ఏంటని మాట్లాడుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. మీరు ఎప్పుడైనా చూసింటే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇంకా షాపింగ్కి అయితే వెళ్తా ఉంటే దారిలో మాకు ఈ బొమ్మలు కనపడ్డాయి. ఈ బొమ్మలు తీసుకుందాం అనుకుంటే మా అమ్మ మా అత్తమ్మ వాళ్ళు బేరం చేశారు. వాళ్ళకి కుదరలేదని ఇంక వెళ్ళిపోయారు పెట్టేసేసి. ఇంకా మేము జాతరలోకి అయితే వెళ్ళిపోతున్నాము.
మరి ముసలిది ఆ పిల్ల మరి అదే అవును, ఇదిగో ఇటు నుంచి తగిలించుకోవచ్చు. అదే భలే ఉంటది. అవును, నాకు కూడా ఇదిగో ఇటు కంటే ఇటు తగిలించుకొని దాని మీద చెయ్యి.
ఇంక మేము షాప్స్ దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా షాపింగ్ ఏమన్నా తీసుకుందామని చెప్పని వెళ్తూ ఉన్నాము. ఇంక మా అమ్మ వాళ్ళు ఏదన్నా తీసుకుందామని చూస్తూ ఉన్నాం. మేమైతే ఏదైనా నచ్చితే వెళ్ళి కొందామని. మా ఇంట్లో ఆల్మోస్ట్ ఉండేసరికి మాకేం కొనాలనిపించలేదు. ఎవ్రీ ఇయర్ వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొస్తా ఉన్నాము, అందుకే మాకేం తీసుకొని రావాలనిపించలేదు. మేము షాపింగ్కి వెళ్ళిన రోజే పసుపు బండ్లు వస్తాయన్నమాట. అది గుడి, అమ్మవారి గుడి. ఇంకా అటు నుంచే పసుపు బండ్లు వస్తాయి. జనం చాలామంది ఉంటారు, నెట్టేస్తూ ఉంటారని చెప్పి మేము ముందే వెళ్ళేసి షాపింగ్కి ఏదైనా కొందామన్నట్టుగా వెళ్ళాము. ఇంకా జైంట్ వీల్ మళ్ళీ ఇక్కడ రింగ్స్ వేసాము. మా అత్త కూతురికి అయితే ఫిఫ్టీ రూపీస్ వచ్చింది. అప్పుడు నేను వీడియో షూట్ చేసే కట్ చేసేటప్పటికి పడింది తనకి. ఆ తర్వాత అన్నకి లైఫ్ బాయ్ సోప్ అయితే వచ్చింది అన్నకి. ఇంకా మేము లాస్ట్లో మళ్ళీ వచ్చిన ఫిఫ్టీతో కూడా మళ్ళీ రింగ్స్ తీసేసుకున్నారు వాళ్ళు. అయినా వేస్తూ ఉన్నాము పడతాయేమో అని, ఏదో సరదాగా కాసేపు ఆడదామని చెప్పి ఆడుతూ ఉన్నాం అట్లా. ఆ లోపల పిల్లలు ఆడుతుంటే ఇక్కడ మా అన్న కొడుకు అయితే ఏం చేస్తున్నాడంటే బయటకు వస్తూ ఉంటాయి కదా అవన్నీ నెడతా ఉన్నాడు. వీడు లోపలికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు, బయట ఉండి బాల్స్ మాత్రం టకా టకా కోపంతో కొడతా ఉన్నాడు. ఇంకా అది నేను వీడియో తీసేసాను. ఇంక ఇక్కడ చూడండి, ఆమె చూడండి భయపడకుండా ఎట్లా చివరి చివరి నిలబడి భయపడకుండా ఉంది అసలు కొలంబస్లో. అసలు మనకి కూర్చుంటేనే భయం భయంగా ఉంటుంది కదా, ఆమె నిల్చొని ఎట్లా కంట్రోల్ చేసుకుంటుందో ఏమో అనిపించింది. ఇంక మేము అక్కడ జైంట్ వీల్ ఎక్కుదామని టికెట్స్ తీసుకొని వచ్చి క్యూలో నిలబడితే మేము సెకండ్ రౌండ్ అనమాట. సెకండ్ అంటే ఆల్రెడీ వేస్తున్నారు కదా, ముందే చాలా రౌండ్స్ అయిపోయాయి. వీళ్ళ తర్వాత మేము అన్నమాట. చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు, చాలా లేట్ అనిపించింది ఎక్కువ మంది ఉండేసరికి. ఇంకా మేము వచ్చేసిన పక్క రోజు అయితే అక్కడ కనిపిస్తుంది కదా, దాని పేరు నాకు తెలియదు, కానీ అదేదో విరిగి పడిపోయి ఒక ఆయన చనిపోయాడంట లాస్ట్ జాతర అయిపోయిన ఫిఫ్త్ డే అన్నమాట అది. అంటే జాతర అయిపోయిన రోజే ఇంకా మేము ఫిఫ్త్ డే మార్నింగ్ వచ్చేసాము. అక్కడ జరిగిందేమో ఫిఫ్త్ డే ఈవినింగ్ అంట, అదే విరిగి పడిపోయింది అన్నారు. ఇంకా మేము జైంట్ వీల్ ఎక్కేస్తున్నాం కదా, ఇంకా జైంట్ వీల్ ఎక్కిన తర్వాత వ్యూ ఎలా ఉందనేది చూపిస్తాను నేను. జైంట్ వీల్ ఎక్కిన తర్వాత అంతా తీద్దాం అనుకున్నాను, కానీ ఫోన్ కింద పడిపోతుందేమో అన్న ఒక భయం. అక్కడ మేము పైన ఎక్కినప్పుడు భయం వేస్తుంది కదా, అట్లా మేము అరుచుకుంటూ భయపడుతూ ఇంకా ఫోన్ అయితే తీయలేదు, మా అన్న వాళ్ళ దగ్గర ఇచ్చేసాము. ఇక్కడ పసుపు బండ్లు, ఇక్కడేమో గుడికి సంబంధించి పసుపు బండి ఫస్ట్ వచ్చింది. ఆ తర్వాత అమ్మవారు పుట్టినిల్లు ఉంటుంది కదా, అది ఇప్పటికీ ఉందంట. స్టోరీ ఉంటుంది, వినండి, ఎక్కడైనా ఉంటుంది యూట్యూబ్లో కానీ ఇంటర్నెట్లో ఎక్కడైనా ఉంటుంది శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ జాతర అంటే జాతరనే కాదు చరిత్ర అని. ఇంకా ఇక్కడ పుట్టింటి నుంచి పసుపు కుంకుమ వస్తుంది బండి, ఆ తర్వాత అత్తింటి నుంచి అని అన్నారు. మేమైతే వెయిట్ చేయలేదు, ఇంకా అక్కడే వండేసుకొని మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటికి రిటర్న్ అయిపోదామని. అక్కడ మధ్యలో ఆపుకొని తింటున్నాము. అట్లా తింటా ఉంటే బాగుంటుంది కదా. అద వాళ్ళంతా మా ఫ్యామిలీ వాళ్ళే అన్నమాట, బయట వాళ్ళు ఎవరు లేరు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఎలా అనిపించిందో.